హలో అండి, నమస్తే. Welcome to time9 TV. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా తెలుగు సంక్రాంతి సినిమాల విడుదల విషయంలో వివాదాలు ఏర్పడ్డాయి. అంటే ప్రతి సంవత్సరం సంక్రాంతి పండక్కి పెద్ద పెద్ద హీరోల సినిమాలు విడుదలవుతూ ఉంటాయి. అందులోనూ చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఇలా పెద్ద పెద్ద హీరోల సినిమాలన్నీ విడుదలవుతాయి. ఈ సినిమాల మధ్య పోటీ కూడా చాలా ఎక్కువగా ఉండేది. పోటీ అంటే కేవలం అభిమానుల మధ్యనే పోటీ, కానీ ఈ సినిమా హీరోలందరూ ఒకే వేదిక మీద కూర్చుని సరదాగా మాట్లాడుకుంటారు. మీ సినిమా ఎలా ఉంది, మా సినిమా ఎలా ఉంది అంటూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారు. కానీ అభిమానులు మాత్రం మా హీరో సినిమా హిట్ అవుతుంది, మీ హీరో సినిమా ఫట్ అవుతుంది అంటూ గోల గోల చేస్తూ ఒకరినొకరు ఏవేవో మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే 2024 సంవత్సరంలో ఈ సంక్రాంతి పండక్కి కూడా పెద్ద హీరోల సినిమాలతో పాటు చిన్న హీరోల సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. ఇంకా చెప్పాలంటే కొన్ని సినిమాలు రిలీజ్ డేట్స్ కూడా మార్చుకొని ఇప్పుడు ఎందుకులే హడావుడి, ఇంకో 2 వారాల తర్వాత రిలీజ్ చేసుకుందాం అని చెప్పేసి కూడా ఆపుకున్న దాఖలాలున్నాయి. సరే, ఇవన్నీ విషయాలు పక్కన పెడితే ముఖ్యంగా ఈ సంక్రాంతికి మహేష్ బాబు నటించిన గుంటూరు కారం, విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ, నాగార్జున నటించిన నాసామిరంగ సినిమాలు పోటా పోటీగా రిలీజ్ అయ్యాయి. వీటితో పాటు తేజ సజ్జా నటించిన హనుమాన్ సినిమా కూడా రిలీజ్ అయింది. మహేష్ బాబు గుంటూరు కారం సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసిన దిల్ రాజు కావాలని హనుమాన్ సినిమాకి థియేటర్లు ఇవ్వలేదని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. అంటే మామూలుగానే థియేటర్లు ఇవ్వడం ఇవ్వకపోవడం అనేవి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి, దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ తెలుగు ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు హోదాలో దిల్ రాజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈగల్ సినిమా వాయిదా పడిందని ప్రకటించారు. అదే సమయంలో సంక్రాంతి సినిమాలలో చిన్న కుర్రోడు తేజ సజ్జ హీరోగా నటించిన హనుమాన్ సినిమా ఒక చిన్న సినిమా అని ఇంకా ఆయన మాట్లాడుతూ పెద్ద సినిమా చిన్న సినిమా మధ్యలో గల తేడాలు అనేదానికి కూడా ఆయన సమాధానం ఇచ్చారు. అన్ని సినిమాలలో మొదట ఏ సినిమా చూడాలని ఎక్కువ మంది ఆలోచిస్తారో అది పెద్ద సినిమా అవుతుందని, చివరన ఏ సినిమా చూడాలనుకుంటారో అది చిన్న సినిమా అవుతుందని ఆయన స్టైల్లో ఆయన చెప్పుకొచ్చారు. ముందు మహేష్ బాబు, తర్వాత నాగార్జున, ఆ తర్వాత వెంకటేష్, చివరికి తేజ సినిమా చూడడానికి ఆడియన్స్ ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి అది చిన్న సినిమా అన్నట్టు అర్థం వచ్చేలా ఆయన మాట్లాడారు. అయితే తాజాగా ఇదే విషయంపై తేజ సజ్జను అడగగా దిల్ రాజు అలా ఎందుకు మాట్లాడారు తనకు తెలియదు, కానీ ఆయన మాట్లాడింది మాత్రం నేను ఊహించుకోగలను అన్నాడు. ఆయన ఉద్దేశం ప్రకారం సీనియారిటీతో చూస్తే మిగతా పండగ సినిమాల హీరోలతో పోలిస్తే తాను చిన్నవాడిని కాబట్టి మాది చిన్న సినిమా అని అనుండవచ్చు అని చెప్పుకొచ్చాడు. దిల్ రాజుకు నాకు చాలా మంచి అనుబంధం ఉంది. ఇప్పటికిప్పుడు ఫోన్ చేసిన మొదటి రింగుకే ఆయన నా ఫోన్ ఎత్తి మాట్లాడతారు. బహుశా ఆయన మాటలు తప్పుగా కన్వే అయి ఉండొచ్చు, కానీ ఆయనకు అలాంటి ఉద్దేశం ఉండి ఉండదు. అయినా 4-5 సినిమాలు పోటీలో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ సర్వసాధారణమండి అంటూ తేజ అభిప్రాయపడ్డాడు. ఈ విషయంలో వయసులో చిన్నవాడైనా తేజ సజ్జ ఆలోచన పరంగా చాలా పరిణతి చెందాడని అర్థమవుతుంది. ఇక పబ్లిక్ టాక్ చూసుకుంటే ఇప్పటికే రిలీజ్ అయిన గుంటూరు కారం, saindhav, నా సామిరంగ, హనుమాన్ ఈ చిత్రాల్లో పెద్ద హీరోల సినిమాల కంటే హనుమాన్ చిత్రానికే మంచి టాక్ వచ్చినట్టు తెలుస్తుంది. అయినా పెద్ద సినిమా చిన్న సినిమా అని హీరోలను బట్టి కాదు, సినిమా కథనాన్ని బట్టి, తీసే విధానాన్ని బట్టి, చూసే ప్రేక్షకులను బట్టి మారుతుంది. ఆ విషయం అర్థమైతే ఎవ్వరు కూడా ఏ సినిమాని చిన్న సినిమా పెద్ద సినిమా అని అనరు. అందుకు ఎన్నో ఉదాహరణలు మనం చూస్తూనే ఉన్నాం. రీసెంట్ గా వచ్చిన బలగం కూడా ఇదే కోవలోకి వస్తుంది. చిన్న సినిమాగా వచ్చి సినిమా అంటే మామూలు సినిమా కాదు, ఇండస్ట్రీ హిట్ గా నిలిచిన వైనం మనందరం చూసాం. చూద్దాం ఇంకొక వారం 10 రోజుల్లో ఏది చిన్న సినిమా ఏది పెద్ద సినిమా అనేది పబ్లిక్ గానే తెలిసిపోతుంది కదా. ఇదండి ఈ రోజు టాపిక్. మరిన్ని విశేషాల కోసం, అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి time9 TV. నమస్తే.